2022 నుంచి మెయింటైన్ చేస్తున్నారు. అప్పటి నుంచి కొన్ని వేల కిలోమీటర్లు నడిపిన అనుభవంతో ఏ గాడి మైలేజ్ కిత్నా దేతా? Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మన ఛానల్ భాష మాట్లాడుతూ ఇటువంటి విషయాలు మాట్లాడడం అంటే చాలా ఇష్టం అనమాట నాకు. ఎందుకనేసి అంటే రోడ్డు మీద మనం 16 టైర్ ట్రక్ చూసేటప్పుడు ఘాట్ సెక్షన్లో ఈ వెహికల్ యొక్క పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది, ఫుల్ లోడ్ వేసిన తర్వాత రోడ్డు మీద సైడ్ ఇచ్చేటప్పుడు కానీ, లేదనేసి అంటే దీన్ని నడిపేటప్పుడు వచ్చేటటువంటి ఫీల్ని ఆ డ్రైవర్తో పాటు మనం ఎంజాయ్ చేసే విధానాన్ని కానీ ఇది చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటాం అనమాట. లారీ అంటే ఒక ఎమోషన్, ఓకేనా? సో ఎందుకంటే చాలామంది లైఫ్స్ అనేవి లారీల మీద బేస్ అయి ఉంటాయన్నమాట. అంటే మనకి ఫుడ్ కావాలన్నా లేదంటే అంటే ఇంకేది కావాలన్నా సరే ట్రాన్స్పోర్ట్ చేసేటటువంటి పెద్ద సోర్స్ ఏదైనా ఉందంటే అది లారీలు అనేది చెప్పుకోవచ్చు రోడ్ ట్రాన్స్పోర్టేషన్ విషయంలో. అటువంటి ఒక రిలయబుల్ లారీని అయితే మేము ముందుకు తీసుకొచ్చాను, రిలయబుల్ ట్రక్ని అయితే మేము ముందుకు తీసుకొని వచ్చాను. అదే మన టాటా ట్రక్ 4825C అనమాట. ఇది
ఈ tata 4825C అనేది ఒక లాంగ్ ప్లాట్ఫామ్ ట్రక్ అండి. ఇదైతే మనకి 16 వీల్ ట్రక్ అయితే వస్తుందన్నమాట. 6700 cc ఇంజన్తో అయితే వస్తుంది. అది కూడా మనకి క్యూమెన్స్ ఇంజన్ అయితే వస్తుందండి. 249 హార్స్ పవర్ ప్రొడ్యూస్ చేస్తుంది. 950 న్యూటన్ మీటర్ టార్క్ అయితే జనరేట్ చేస్తుంది ఈ ట్రక్. అండ్ ఈ ట్రక్ అయితే మనకి 38,000 కేజీల payload కెపాసిటీ అయితే వస్తుంది. వీల్ బేస్ మనకి 6800 mm గా ఉంటుంది. ఈ ట్రక్ ఘాట్ రోడ్ లో బాగా పర్ఫామ్ చేస్తుందండి. ఈవెన్ లోడ్ గేర్ వేయకుండా ఫస్ట్ గేర్ లో కూడా ఎక్స్ట్రీమ్ ఘాట్ సెక్షన్ లో అయితే ఫుల్ payload అయితే ఈ ట్రక్ ని తిప్పుతా ఉంటారు. అండ్ ఈ ట్రక్ లో మనకి 365 లీటర్స్ డీజిల్ ట్యాంక్ అయితే వస్తుందండి. అండ్ ఇది BS6 compliant engine. దీంట్లో లోపల డెఫ్ ట్యాంక్ ఫ్లూయిడ్ కూడా యూస్ చేస్తారు ఎమిషన్ రెడ్యూస్ చేయడం కోసం. అండ్ ఈ ట్రక్ అయితే కంపెనీ వారు 3.5 kmpl మైలేజ్ అయితే ఇచ్చారు. ఎంత మైలేజ్ వస్తుందో ఈ ట్రక్ 3 years నుంచి రన్ చేస్తున్నటువంటి పర్సన్ అయితే అడిగి తెలుసుకుందాం. అండ్ దీంట్లో అయితే ఎయిర్ బ్రేక్స్ మెకానిజం అయితే ఉంటుందండి.
అండ్ ఈ వెహికల్ని 3 yearsగా రన్ చేస్తున్నటువంటి డ్రైవర్ గారితో అయితే కొన్ని విశేషాలు మాట్లాడదాం. అసలు ఈ వెహికల్ ఎలా ఉంది, పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, మైలేజ్ ఎంత వస్తుంది, ఘాట్ రోడ్లో పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, గేర్ షిఫ్టింగ్ ఎలా ఉంది, ఇంజన్ పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, సర్వీస్ ఎంతకు చేస్తున్నారు, ఏంటి సంగతి, ఈ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇప్పుడు చూసేద్దామండి. వీడియోలోనికి అయితే వెళ్ళిపోదాం. హాయ్ బాయ్, నమస్తే. ఆప్ కహా సే?
नमस्ते भैया। सर मैं उड़ीसा मलकानगिरी।
ఓకే, బ్రదర్ అయితే ఒడిస్సా నుంచి అనమాట. సో ఆప్ కబ్ సే ఏ గాడి చలాతా, ఏ కబ్ ఖరీద్ కియా?
मैं वो 2023 का है, 2022 लास्ट में।
ఓకే, 2022 లాస్ట్లో కొనడం అయితే జరిగిందనమాట. సో కిత్నా ఖరీదే, కిత్నా రేట్ హై ఇస్కో?
उसका रेट 40 कितना है उतना भी मेरे को हुआ नहीं है, और 40 का आसपास है।
ఓకే ఓకే, 40 लाख आसपास है। वो ये गाड़ी माइलेज कितना देता?
वो प्लेन में है, NH में देता है 3 प्लस देता है, और घाट में 2.5 देता है।
हाँ हाँ हाँ, ఓకే. యాక్చువల్లీ ఈ ట్రక్ యొక్క మైలేజ్ అయితే కంపెనీ వారు 3.5 అయితే ఇచ్చారండి మైలేజ్ ఒక లీటర్కి. 2022 నుంచి మెయింటైన్ చేస్తున్నారు. అప్పటి నుంచి కొన్ని వేల కిలోమీటర్లు నడిపిన అనుభవంతో ఈ ట్రక్ అయితే కంపెనీ వారు ఇచ్చినటువంటి మైలేజ్ 3.5 అయినప్పటికీ మెయిన్ రోడ్డు మీద అయితే 3+ అయితే వస్తుంది. హైవేలో అయితే 3+ వస్తుంది, నార్మల్ రోడ్డు మీద అయితే 3 వరకు వస్తుంది, ఘాట్ సెక్షన్లో అయితే 2.5 వస్తుంది అన్నట్టు బ్రదర్ చెప్పడం జరిగింది. అండ్
ఇస్కా payload కెపాసిటీ కిత్నా high?
ये उसका कैपेसिटी 35 है।
35. ఓకే, 35 के ऊपर डालता और आसपास डालता?
नहीं नहीं, 35 का बराबर डालते हैं, 35।
బరాబర్ डालता. కంపెనీ వారు అయితే 38,000 కేజీల payload కెపాసిటీ అయితే ఇచ్చారు. 35,000 కేజీల వరకు దీంట్లో అయితే payload వేస్తారు. సో 35,000 का ऊपर डाल दिया तो घाट रोड में कुछ दिक्कत है और नहीं?
नहीं नहीं, दिक्कत कुछ नहीं है। वो क्या है, पुलिस आते का डर है बोल के नहीं डालते हैं।
Okay okay okay, అంటే లీగల్ ఇష్యూ.
हाँ, गाड़ी बोलने से 40 तक डालने से भी खींचेगा गाड़ी 40।
ఆహా, 40,000 కేజీలు వేసినా సరే బండి అయితే లాగేస్తుంది. కాకపోతే ఆర్టీఓ అప్రూవల్ అయితే దీనికి 38,000 వరకు, 38,000 కేజీల వరకే payload ఉంది కాబట్టి అక్కడ వరకు వేసుకుంటే సేఫ్ అని అయితే చెప్తున్నారు. అయినా కూడా వీళ్ళైతే 35,000 కేజీల వరకు మాత్రం వేస్తారు. క్యా క్యా లోడ్ ఇస్మే ట్రాన్స్పోర్ట్ కర్తా?
हम लोग को अपना मलकानगिरी उड़ीसा में धान आता है, धानम और चना किलो और बाना बोलते हैं ना, वही आता है। और फिर चावल, छोटा वाला चावल, वो सब आता है।
ఓకే ఓకే, కన్జ్యూమర్ గూడ్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటారనమాట. ధాన్యం అని చెప్పేసి, శనక్కాయలు అని చెప్పేసి, గోధుమలు ఇటువంటివి ఏవో వీటిని అయితే మన ఆంధ్ర తెలంగాణ, ఆంధ్ర ఒరిస్సాలో అయితే మనకి ధాన్యం, శనక్కాయలు ఇవన్నీ పండుతాయి కదా, వాటిని అయితే ట్రాన్స్పోర్ట్ చేస్తారనమాట. సో మైలేజ్ విషయానికి వచ్చేటప్పటికైతే ఇది మంచి ట్రక్ అని అయితే చెప్పుకోవచ్చు payload విషయంలో కూడా. అండ్ ये चक्कर का మెయింటెనెన్స్ క్యా హై, అంటే యాక్సిల్ కా ప్రాబ్లమ్ హై?
नहीं नहीं, एक्सेल का कुछ प्रॉब्लम नहीं है।
ప్రాబ్లమ్ నహీ హై.
नहीं,
ఓకే, నెక్స్ట్ బ్రేక్స్ కైసా హై? బ్రేక్స్
ब्रेक ठीक है, ब्रेक उसका ठीक है।
ओके. वो घाट सेक्शन है ना, वो भद्राचलम मारेडमिल्ली घाट सेक्शन है ना, उसमें कुछ दिक्कत वाला वो हेयर पिन बैंड है ना, आपको दिक्कत मिलता?
हाँ सर, हाँ, नहीं नहीं नहीं, कोई दिक्कत नहीं हो रहा है, पूरा आराम से फ्री में कटिंग हो रहा है।
और हाँ, आराम से फ्री में कटिंग होता।
हाँ ना,
और टाटा के ये भरोसा है, ज़्यादा आदमी ये भी बताया और घाट सेक्शन में अच्छा परफॉर्मेंस है टाटा गाड़ी, वो अच्छा बात है।
नहीं नहीं सर, ठीक है, टाटा गाड़ी ठीक है।
ఓకే, tata truck అనేది ఘాట్ సెక్షన్లో బాగా పర్ఫామ్ చేస్తుందని చాలామంది చెప్పారు. సో ఘాట్ సెక్షన్లో కూడా ఎక్కడ ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి అయితే లేదనమాట. एंड इसमें 10 गियर है ना, सो आप घाट सेक्शन में हेयर पिन बैंड में उठने के लिए क्या गियर में जाता आप?
हाँ,
फुल लेड में, फुल लेड में एक नंबर में।
हम पूरा एक नंबर में। हाँ, ठीक है, नहीं लगेगा सर, उसमें नहीं मांग रहे।
सी गियर नहीं चाहिए इसको? हाँ ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకి సీ గేర్ అని ఒకటి ఉంటుంది అనమాట. లోడ్ ఎక్కువ పడేటప్పుడు ఘాట్ సెక్షన్లో అయితే వేయాలి, కానీ అది వేయాల్సినటువంటి అవసరం లేకుండా అయితే ఉంటుందన్నమాట. టాటా ట్రక్లో ఫస్ట్ గేర్ మీద అయితే ఎక్కించేస్తారండి ఇది. సో ఏ గాడీ కా మెయింటెనెన్స్ కైసా హై, అంటే సర్వీస్ కిత్నా కిలోమీటర్కి?
वो सर्विस बोलने से अपना गाड़ी जैसा घूमता है वही हिसाब से, घाट में ज़्यादा घूमता है बोलने से उसको उसका बाद सर्विस करना पड़ता है।
ओके ओके, घूमने जागा के लिए सर्विस है और सर्विस इंडिकेटर भी आता।
हाँ, किलोमीटर के हिसाब से करते हैं। हाँ, आता है।
తిరిగేటటువంటి రోడ్డుని బట్టి సర్వీస్ అయితే ఉంటుంది. కొన్నిసార్లు అయితే ఎక్కువ ఘాట్లో తిరిగేటప్పుడు 50,000 కిలోమీటర్లకి, కొన్నిసార్లు నార్మల్ రోడ్లో తిరిగేటప్పుడు 70,000 కిలోమీటర్లకి అయితే ఆ సర్వీస్ అయితే చేస్తారు. సర్వీస్ సమయమే క్యా క్యా చేంజ్ కర్తా ఇస్మే?
वो ऑयल चेंज करते हैं।
ఇంజిన్ ఆయిల్,
हाँ, और एयर फिल्टर चेंज करते हैं।
ఓకే. గేర్ బాక్స్ ఆయిల్ भी चेंज करता?
हाँ, नहीं नहीं, गियर बॉक्स ऑयल नहीं, और गियर बॉक्स ऑयल सेकंड सर्विसिंग में चेंज करते हैं।
नहीं, ओके ओके, एक सर्विस को बीच में, ओके, सर्विस इंटरवल में, ओके.
हाँ, हाँ,
सर्विस తప్పిన సర్వీస్లో గేర్ బాక్స్ ఆయిల్ చేంజ్ చేస్తారు. तो క్యాబిన్ కంఫర్ట్ కైసా है अंदर में? క్యాబిన్ కంఫర్ట్ और ड्राइवर क्लीनर बैठने के लिए सीट कंफर्ट सब ठीक है।
नहीं नहीं, ठीक है, ठीक है सर। हाँ,
ఓకే, సీట్ కంఫర్ట్ కానీ, క్యాబిన్ కంఫర్ట్ కానీ, లేదంటే రోడ్ విజిబిలిటీ కానీ, రోడ్డు మీద స్టీరింగ్ మాన్యువబిలిటీ కానీ ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్ అని అయితే 4825Cకి సంబంధించి అయితే 3 సంవత్సరాలు బట్టి రన్ చేస్తున్నటువంటి వారు అయితే చెప్పారు. కిత్నా కిలోమీటర్ ఆప్ ఏ రన్ కియా?
95976।
ఈ వెహికల్ అయితే చూసారు కదండి, ఆల్మోస్ట్ 1,00,000 కిలోమీటర్ల వరకు అయితే తిరిగేసింది. సీట్ కంఫర్ట్ కానీ, లేదంటే ఎయిర్ బ్రేక్ పర్ఫార్మెన్స్ కానీ. సో जो गाड़ी एयर ब्रेक परफॉर्मेंस कैसा है?
नहीं, ठीक है सर।
एयर ब्रेक सब एयर ब्रेक परफॉर्मेंस ठीक है, सो बंद हो कर बंद हो जाता।
हाँ, सब ठीक है, ठीक। हाँ, बस।
ओके,
अभी 5 मिनट के बाद ना गाड़ी स्टार्ट करेंगे, 5 मिनट के बाद बंद हो जाता है ऑटोमेटिक।
हाँ, ओके ओके, ऑटोमेटिक बंद हो जाता।
हाँ, बंद हो जाता
हाँ हाँ। सो इसमें नेगेटिव क्या है?
है सर।
आप सब पॉजिटिव बताए ना, नेगेटिव आपको कुछ?
हाँ, नेगेटिव सर ऐसे तो अभी तक मेरे को, मेरा ये गाड़ी चला के 3 साल हो गया, अभी तक मेरे को ऐसे कोई दिक्कत नहीं किया है कि इसलिए तो मेरे को भी उतना नॉलेज नहीं।
हाँ हाँ हाँ, Okay, super. మైలేజ్ में प्रॉब्लम नहीं है, रोड रनिंग में प्रॉब्लम नहीं है।
नहीं नहीं, माइलेज में कोई प्रॉब्लम नहीं है
Okay, thank you, thank you so much.
sir. नमस्ते सर।
ఇది గైస్ టాటా నుంచి వచ్చినటువంటి 4825Cకి సంబంధించినటువంటి పర్ఫార్మెన్స్ కానీ, మైలేజ్ కానీ, పేలోడ్కి సంబంధించినటువంటి కానీ, ఘాట్ రోడ్ పర్ఫార్మెన్స్ గురించి కానీ సమాచారం. సో అంటే దీనికి సంబంధించి ఇంకా డీటెయిల్స్ అయితే నేను ఫ్యూచర్లో ఈ ట్రక్ సంబంధించినటువంటి వీడియోస్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం. సో ఈ వెహికల్ గురించి కొంత ఇన్ఫర్మేషన్ చెప్పినందుకు బ్రదర్కి అయితే చాలా thanks చెప్తున్నాను. సో ఈ వీడియోని అయితే నేను ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.